అన్యాయం జరిగితే కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అండగా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఆలోచించండి, అందరూ కలిసి మనకి కావాలని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కావలి ప్రజానీకాన్ని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ కూడా, యూట్యూబ్ ఛానల్స్ అధినేతలందరూ కూడా స్వాగతం, ధన్యవాదాలు. మీ అందరి సూచనల మేరకు కావలిలో సుపరిపాలన అందించే దశగా కావలిని ప్రశాంతమైన కావలిలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా ఎటువంటి భయాందోళనలకు గురి కాకుండా, గతంలో కాకుండా వర్తమానంలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా మాతో పాటు మీరు కూడా ప్రచారం చేస్తూ ప్రజలందరినీ ఉత్తేజపరుస్తున్న పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కావలి ప్రజలు నన్ను మంచి మెజార్టీతో గెలిపించడం, కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించడం, మా కార్యకర్తలు నాయకుల యొక్క మనోభావాలకు అనుగుణంగా నడవటం, ఫ్రంట్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగవసారి అయినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి తెలుగుదేశం పార్టీ శాఖ తరఫున, అదేవిధంగా బీజేపీ జనసేన తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చాలా స్పీడ్గా జరుగుతుందని, పేదవారు స్వేచ్ఛగా జీవించే విధంగా ఉంటుందని, పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందని, మన ప్రాంతం ముఖ్యంగా అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నాం. మంచి పోర్ట్ఫోలియోలు ఇచ్చి అందరికి కూడా మంచి వ్యక్తుల్ని ఈరోజు ముఖ్య మంత్రులుగా రాష్ట్రానికి అందించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు గారు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో సీనియర్లైనటువంటి పొంగూరు నారాయణ గారిని మున్సిపల్ శాఖ మాత్యులుగాను, రామనారాయణ రెడ్డి గారిని దేవాదాయ శాఖ మంత్రిగాను నియమించినందుకు మన జిల్లా తరపున కూడా, మన కావలి తరపున మనందరం కూడా ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాం. మన జిల్లాకి 2 మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, చెప్పిన మాట మీద నిలబడి చెప్పిందే తడువుగా పేదవారిని ఆదుకోవాలి, పేదవారికి సహాయం చేయాలనే ఆలోచనతో ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 24 గంటల్లోనే మొట్టమొదట చెప్పిన మాట, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత, ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్న యువత, అందరూ కూడా ఆర్థికంగా నలిగిపోతున్నటువంటి యువత, ఈ రాష్ట్రంలో పిల్లలందరికీ చదువులు చెప్పాల్సినటువంటి స్కూల్స్లో ఉపాధ్యాయులు లేక చాలా స్కూల్స్ మూతపడుతున్న వేళ డిఎస్సిని నిర్వహిస్తాను, తప్పకుండా మొదటి సంతకం డిఎస్సి మీద సంతకం పెడతానని చెప్పిన మాట మీద ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తన మొదటి తొలి సంతకం డిఎస్సి మీద 16,387 పోస్టులకి ఈ రోజును దరఖాస్తుల కోసం ఆహ్వానించడం జరిగింది. 2014లో కానీ 2016లో కానీ ఎప్పుడు డిఎస్సి నిర్వహించినా అది ఒక్క తెలుగుదేశం హయాంలోనే జరిగింది తప్ప గత 5 సంవత్సరాల వైసీపీ కాలంలో ఏ ఒక్క డిఎస్సిని కూడా నిర్వహించినటువంటి వైనాన్ని కాలరాస్తూ ఈ రాష్ట్రంలో పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు ప్రయోజకులు కావాలి, వాళ్ళు ఉన్నత విలువలతో ఎదగాలి, ఉన్నత విద్యను అభ్యసించాలి అంటే ప్రాథమికంగా అందరూ కూడా చదువుకోవాలని ఒక కాంక్షతో ఈ రోజున డిఎస్సిని నిర్వహించబోతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబుని కావలి ఫ్రంట్ తరఫున మేమందరం కూడా అభినందిస్తున్నాం. ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా ఆయన చెప్పిన మాట నిలబెట్టి ఈరోజు యువతకి ప్రాధాన్యత ఇచ్చినందుకు మరొక్కసారి మా ముఖ్యమంత్రి గారిని మేమందరం కూడా అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున రైతులు ఒకటి నిరుద్యోగ యువతను కాపాడుకుంటూ రాష్ట్రానికి వెన్నెముకైనటువంటి రైతులను ఆదుకోవాలి. రైతులను భయభ్రాంతులకు గురి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని రైతులందరూ కూడా కాలరాశారు. అటువంటి రైతుల యొక్క జీవితాల్లో వెలుగును నింపడం కొరకు రెండో సంతకం కింద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దుపరుస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఒక ధైర్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. ఇది ఒక రైతు పక్షపాతిగా, నేను కూడా ఒక రైతు బిడ్డగా, ఈ మన కావలి నియోజకవర్గం రైతుల యొక్క నియోజకవర్గం, ఈ అందరి 2,43,000 మంది ఉన్నటువంటి ఓటర్లు ఉన్నటువంటి కావలి నియోజకవర్గంలో రైతులందరి తరపున కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కావలిలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులందరూ కూడా కలిసి మొన్నటి రోజున పాలాభిషేకం చేశారంటే రైతులందరి యొక్క ఆనందం ఎంతదో మీరందరూ కూడా అర్థం చేసుకోండి. కారణం, ఈ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఒక ఆస్తిని ఏ అధికారైనా మార్చొచ్చు అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మన ఆస్తి మీద మనకు భద్రత లేదు. మన ఆస్తి యొక్క దరఖాస్తులు రిజిస్టర్ ఆఫీసులో ఉంటే వాటిని రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకి ఇవ్వకుండా జెరాక్స్ కాపీలు మనకిచ్చి 2 సంవత్సరాల పాటు ప్రభుత్వం దగ్గర ఉంచుకునే చట్టాన్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డి తరిమి కొట్టిన రైతుల యొక్క ధైర్యానికి ఈ సందర్భంగా రైతులందరినీ కూడా అభినందిస్తూ అటువంటి చారిత్రాత్మకమైనటువంటి తప్పిదానాన్ని తిప్పి రాసినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఈ సందర్భంగా మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం. అంటే ఒక అభివృద్ధి ప్రదాత ముందుకు వస్తే ఎట్టుంటుంది అనేది ఈరోజు రాష్ట్రం. ఒక నిర్వహణ తెలియని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎట్టుంటుంది అనేది గత 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల పాలనకి ఈ రోజు చరమగీతం పాడుతూ ప్రజలు ఇచ్చిన చారిత్రాత్మకమైన విజయానికి నాంది పలుకుతూ ఈరోజు చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటున్న చంద్రబాబును మేమందరం కూడా అభినందిస్తున్నాం. వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం పురోగతి చెందుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండబోతున్నారు. రైతులందరూ కూడా రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు ఇస్తానని చెబుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరిచిన చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేమందరం కూడా అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పెంచాలి. యువత చదివిన చదువుకి ఈరోజు చేసే ఉద్యోగానికి స్పందన లేకుండా ఉంది. రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి, రాష్ట్రంలో ఉద్యోగ రూపకల్పన
జరగబోతుంది, ఆటోమొబైల్ రంగం అభివృద్ధి చెందబోతుంది, ఈ రాష్ట్రంలో పోర్టులు విపరీతంగా రాబోతున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అతివేగంగా పెరగబోతుంది చంద్రబాబు నాయుడు టైంలో. కాబట్టి చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం రావడం కాదు, చేయబోయే ఉద్యోగానికి తగ్గ చదువు చదివించగలిగితే వాళ్ళకి ఉద్యోగాలు త్వరగా వస్తాయన్న ఆలోచనతో ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఈ రోజు మూడో సంతకంగా పెట్టిన చంద్రబాబుని మనందరం కూడా అభినందించాలి. విద్యార్థుల కోసం, భావి భారత పౌరుల కోసం, భావి ఫ్యూచర్ వాళ్ళది, వాళ్ళు బాగుంటే దేశం బాగుంటుంది. రేపటి రోజు కోసం, రేపటి వాళ్ళ అభ్యున్నతి కోసం, రేపటి వాళ్ళు ప్రయోజకులు కావడం కోసం ఏ రకమైన చదువు చదువుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయో ఆ రకమైనటువంటి దాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముందు చూపుతో చేసినటువంటి నిర్ణయమే ఈ స్కిల్ డెవలప్మెంట్. అటువంటి నైపుణ్యమైనటువంటి చదువు అందించాలి. ఈ రోజు రాష్ట్రంలో దాదాపు 300 చిల్లర ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా చదివిన చదువుకు సంబంధించిన ఉద్యోగం కాదు, చేయబోయే ఉద్యోగానికి సంబంధించిన చదువు ఉంటే వాళ్ళ పిల్లలందరూ కూడా స్కిల్ ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని దాని మీద అధ్యయనం చేయడం కొరకు కమిటీని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో టెక్నికాలిటీస్ వ్యవస్థను పెంచడం కొరకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మక ఘట్టం. దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా భావి భారత పౌరులైనటువంటి విద్యార్థుల కోసం ముందు చూపుతో చూసినటువంటి దాఖలాలు లేవు. మనం ఎదిగాము, ఓటు బ్యాంకుగా మార్చుకుందామని చూస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు పిల్లలకి ఫౌండేషన్ బాగుండాలి, పిల్లలు నైపుణ్యవంతులుగా పెరగాలి, వాళ్ళు జీవితంలో ఎదగాలి. కాబట్టి వాళ్ళు ఎదిగేదానికి కావాల్సిన అవసరమైనటువంటి సదుపాయాలలో మొట్టమొదటి ఎడ్యుకేషన్ వ్యవస్థ. అటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచితే
బాగుంటుందనేటువంటి ఆలోచనతో చేసినటువంటి నిర్ణయానికి మేమందరం కూడా కావలి నియోజకవర్గం తరఫున కావలి ప్రజలు, కావలి యువత, కావలి భవిష్యత్తు తరాలకు చెందబోయిన అందరి తరఫున కూడా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిని మేమందరం కూడా అభినందిస్తూ మొన్నటి రోజున ఈ కావలిలో అందరూ కూడా పాలాభిషేకంతో, స్వచ్ఛమైన పాలతో, నిర్మలమైన మనసుతో అందరూ ప్రజలు అభినందించినారు. మేమందరం కూడా కావలి తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన, బీజేపీ తరఫున అందరూ కూడా ఈ రోజు వారిని అభినందిస్తూ వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోతుందని, వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్నా క్యాంటీన్స్, పేదవాడు పల్లె నుంచి బస్సు ఎక్కి ఆటో ఎక్కి తన బతుకు తెరువు కోసం పల్లెల్లో నిర్వీర్యమైపోతున్న పల్లెలు, పంటలు పంటకు రైతులు ఇబ్బందులు పడుతున్నారు, కూలీలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కూలీలుగా బతకడం కోసం స్వీపర్లుగాను, బేల్దారి మేస్త్రులుగాను, బేల్దారి పనులకు రోజువారీ మూటలు మోసేందుకు నిరంతరం కూడా పల్లె నుంచి పేదలందరూ కూడా టౌన్కు వచ్చి కూలి పనులు చేసుకునే పేదలు, అదేవిధంగా టౌన్ లో వివిధ రకాల పనులు చేసుకునేటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట హోటల్కి వెళ్ళి అన్నం తినేదానికి ఆర్థిక స్తోమత లేక అలమటిస్తూ పస్తులు ఉండేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళందరూ కూడా మంచి ఆహారం తీసుకోవాలి, పౌష్టికాహారంగా ఉండాలి, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి, వాళ్ళకి అన్నాన్ని అందించాలని ఒక సంకల్పంతో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే ఒక దుర్మార్గమైన రాక్షసతత్వమైనటువంటి దాంట్లో చంద్రబాబు గారు పెట్టారు కాబట్టి అన్నం తినే వాళ్ళు కూడా అన్నం తినకూడదని ఒక కక్ష సాధింపుతో ఈ రోజు అన్నా క్యాంటీన్లు మూసేసినటువంటి వైనం. 5 సంవత్సరాల నుంచి పేదవాడు మధ్యాహ్నం పూట అన్నం తినడానికి ఈ రోజు ధనవంతులు పెట్టిన హోటల్లో తినే స్థితికి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని కాలరాసిన పేదవాళ్ళందరికీ అంకితం చేస్తూ మళ్ళా పేదల జీవితాల్లో వెలుగు నింపుతూ పేదవాళ్ళని ఆకలి తీర్చాలి, పేదవాళ్ళని హక్కులు చేర్చుకోవాలన్న ఆలోచన దృఢ సంకల్పంతో ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తిగా, ఒక మంచి మనసున్న రాజుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం అన్నా క్యాంటీన్లు. త్వరలోనే అన్నా క్యాంటీన్లు కూడా కావలిలో కూడా ఏర్పాటు చేయబోతున్నాం. అవసరమైతే నేను ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒంగోలు బస్ స్టాండ్ సెంటర్ లో కూడా ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసేదానికి కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఇక్కడ MR office, sub registrar office ఈ ప్రాంతాల్లో ఉన్న అన్నా క్యాంటీన్ ని ఓపెన్ చేస్తూ అటువైపు కూడా ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా తెలిసే విధంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి, జిల్లా మంత్రులతో చర్చించి ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తే రెండు వైపులా పేదవాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉంటారు. వారి దీవెనలే ఈ రోజు రాష్ట్రానికి శ్రీరామ రక్ష, వాళ్ళ ఆశీర్వాదాలు ఈ రోజు రాష్ట్రానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేనకి పట్టం కట్టింది. వాళ్ళ వెలుగులు నింపడం కొరకు తప్పకుండా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని కూడా ఈ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
ఇక ముఖ్యమైన ఘట్టం అవ్వా తాతలు ఆరోగ్యం క్షీణిస్తున్నా, ఆరోగ్యాలు బాగలేకపోయినా 60 సంవత్సరాలు నిండిన తల్లిదండ్రులందరూ కూడా కుటుంబంతో పాటు ఈ రాష్ట్రం కూడా ఏదో విధంగా సహాయం చేయాలని ఇప్పుడు ఎన్టీ రామారావు 25 రూపాయల పెన్షన్ తో స్టార్ట్ చేసినటువంటి ఈ మహాయజ్ఞం రూపకల్పన తెలుగుదేశం తర్వాత రకరకాలుగా అంచెలంచెలుగా పెంచుతూ 2014 నాటికి 500 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ అయినటువంటి చంద్రబాబుతో స్టార్ట్ అయినటువంటి కార్యక్రమం 2014లో 1000 రూపాయలు చేయడం జరిగింది. 2018 ఆఖరి డిసెంబర్ లో దాన్ని 2000 రూపాయలు చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 3000 చేస్తానని చెప్పి కొసులు మొగ్గలాగా సంవత్సరానికి 250, 250, 250 రూపాయల లెక్కన పెంచుకుంటూ 4 సంవత్సరాలకి 2000 రూపాయలని 3000 చేస్తే చెప్పిన మాట చెప్పినట్టుగానే జూలై 1వ తేదీ 7000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్న మాట మీద నిలబడినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రం కోసం, అవ్వ తాతల కోసం, వృద్ధుల కోసం, వికలాంగుల కోసం, ప్రతి ఒక్క వితంతు మహిళ కోసం ఈ తండ్రిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఐదో సంతకంగా తీసుకున్న బృహత్తరమైనటువంటి కార్యక్రమం 68,000 మంది పెన్షన్దారులకి ఈ రోజు 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు ఒకేసారి 1000 రూపాయలు పెంచిన ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా. 2014లో 500 నుంచి 1000 రూపాయలు చేసిన, 2018 డిసెంబర్ లో 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసిన, ఈ రోజున 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు చేసిన, ఒకేసారి 1000 రూపాయలు పెంచినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు. వారు చల్లగా ఉండాలి, ఈ రాష్ట్రానికి వాళ్ళు ఎల్లకాలం ముఖ్యమంత్రిగా ఉండాలి, ఇంకా కొన్ని వందల కొన్ని సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి. వారి చల్లని నీడలో ఈ రాష్ట్రం బాగుండాలి అంటే వారు అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అస్థైర్య విషయాలతో ఈ రోజు చంద్రబాబుని మన అందరూ కూడా దీవించాలని కూడా ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. అటువంటి గొప్ప నాయకత్వాన్ని ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జూలై 1వ తేదీన అవ్వ తాతలందరూ కూడా చెప్పిన మాట ప్రకారం ఏప్రిల్లోనే ఇస్తానని ఎంత నమ్మకంతో చెప్పాడో ఏప్రిల్ నుంచే పెన్షన్ గా భావించండి, ఏప్రిల్ 1వ తేదీ నుంచే మీకు పెన్షన్ ఇచ్చేగా కన్సిడర్ చేయండి. ఏప్రిల్, మే, జూన్ నెల 3 నెలలు కూడా నేను 4000 రూపాయలు ఇచ్చినట్టుగానే భావించండి. ఆ 3 నెలలకు సంబంధించిన అరియర్స్ అయిన 3000 రూపాయలు కూడా కలిపి ఇప్పుడు పెంచే 4000 రూపాయలతో కలిపి రేపు ఏప్రిల్ 1వ తేదీన 7000 రూపాయలు అందుకోబోతున్న అవ్వ తాతలకి, నాకు ఓట్లేసిన ప్రజానీకానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆ సూచనలతో, ఆలోచనలతో అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండే విధంగా ఈ రోజు వృద్ధులను ఆదుకున్నటువంటి చంద్రబాబు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అదే విధంగా ఈ రోజు పుట్టుకతో మన అలాగే పుట్టినటువంటి కొంతమంది అనుకోని కారణాల వల్ల మెడికల్ సైన్స్ లో లోపాల వల్ల కొంతమంది వికలాంగులుగా పుడితే వాళ్ళ జీవనోపాధి కోసం ఈ రోజు 4,000 రూపాయలు ఇస్తున్నటువంటి పథకానికి ఈ రోజు 6,000 రూపాయలు పెంచిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళకి కూడా ఏప్రిల్ 1వ తేదీ నుంచే భాగించి ఈ రోజు 3 నెలలకు కూడా నెలకు 2,000 రూపాయల లెక్కన 6,000 రూపాయలు, అదే విధంగా ఈ రోజున ఇవ్వబోయే 6,000 రూపాయలు రేపు 1వ తేదీన మా సోదరులు సోదరి మనులు ఈ రోజు రాష్ట్రంలో కావలిలో ఉన్నటువంటి వికలాంగ సోదరులు అందరూ కూడా ఈ రోజు 12,000 రూపాయలు తీసుకోబోతున్నారంటే దీనికి కారణం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎంత ముందు చూపుతో రైతుల కళ్ళల్లో ఆనందం కోసం, నిరుద్యోగ యువతల ఉపాధి కోసం, వికలాంగులు వృద్ధులు అందరిలో ఆనందం కోసం, రైతుల కోసం, అదే విధంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా విద్యార్థుల కోసం, 5 రంగాలలో ఉండేటువంటి ఐదుగురు యొక్క ఆ తృప్తి కోసం ఈ రోజు మొట్టమొదటి చారిత్రాత్మక 5 ఫైల్స్ మీద సంతకం పెట్టిన చంద్రబాబును అభినందిస్తూ వారి ఆశీస్సులతో వారి ఆలోచనలతో కావలి కూడా ముందుకు నడుస్తుందని, వారి ఆచరణలు కావల్లో ఉంటాయని, వాళ్ళ ఆలోచనల మేరకు కావలి తెలుగుదేశం పార్టీ ముందుకు నడుస్తుందని, నడిపే దాంట్లో కుటుంబ పెద్దగా నియోజకవర్గ నాయకులుగా అందరినీ కలుపుకుని ముందుకు పోతారని కూడా ఈ రోజు ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇక ముఖ్యంగా అందరికి కూడా తెలియజేసినట్టుగానే కావలిలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలి. ఎక్కడ ఎక్కడ దుర్మార్గాలు దౌర్జన్యాలు ఏవి లేకుండా కావలిని ప్రశాంతంగా ఉంచేదానికి దాంట్లో మేమైనా సరే, నా నాయకులైనా సరే, కార్యకర్తలైనా సరే, ఏ ఒక్కరు కూడా ఈ యొక్క యాంటీ ఎలిమెంట్స్ చేసే చర్యలు తీసుకోబడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ స్వేచ్ఛగా ప్రజలు జీవించండి. ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు అండగా ఉంటుంది.
అన్యాయం జరిగితే కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అండగా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఆలోచించండి, అందరూ కలిసిమెలిసి కావలిని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.